కళ్ళుంటివి ఏ బాబు జ్వరం వచ్చే వరకు తెలియదు.
మీ సొంత చిన్న పాప కూడా అన్న దేశంలో ఉండా
ఏ హైదరాబాద్ ఇప్పుడు మెదక్లో ఉంటుంది హోటల్.
పాలోళ్ళు పిల్లోళ్ళు అన్న 2 రూపాయలు. మా అన్ననే అన్నాడే, మా అన్ననే మా అన్ననే అన్నాడు.
బాబా
ఒక్కసారి చూసిన ఆయన పేరు భాస్కర్ ఏమున్నది, బాబు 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 భాస్కర్.
బాబు
పాలోలేనా వాళ్ళు?
డ్రైవింగ్ అయినా
మొన్నటిదాకా ఇంటికానే ఉండే, మొన్న వచ్చినాడు ఆయన.
మొన్న పోయిండు.
ఆడ దిగిన మేము ఈడ దిగినాం.
బాబు
బాబు ఆయన పేరు. పాలోలేనా చెప్తానే అన్నాడు.
బాబు
ఒక్కరోజు రిప్లై పెట్టలేదు, సుప్లై పెట్టలేదు. గుర్రాన్ని ఎర్ర గొర్రె తెల్ల తెల్ల పోతులు ఎందుకు మరి తమ్ముడు? గిసొంటి పోతులు ఉంచాలి.
ఏ అది మా అది వేరే పిల్లుండే నలుగురు కొట్టుకతే.
పెద్దగా అయింది అది.
సెట్ లేదు కానీ యాపకం సెట్ గుంజిరా.
ఎక్కడికెళ్ళా నాకు గుంచాను కానీ మరి ఎర్రటి గొర్రె ఉంది కదా, అది అవసరం లేదు మీకు. గిసొంటిది ఉండాలి పోతు.
బెల్లం కలర్
ఇంకా ఎంతమంది? ఒక అక్క అంటే ఇంకో చెల్లి ఉన్నదా?
ఇద్దరు
ఇద్దరు అక్కలు.
నువ్వే చిన్నోనివా? నేను ఎప్పుడు వచ్చినా ఊళ్ళో మే పండుగ అప్పుడు వచ్చిన 2000 అత్తరోలే అది అయిపోయి. అప్పుడు ఒకసారి వచ్చిన, అంతకుముందు ఒకసారి వచ్చిన చిన్నగా ఉన్నప్పుడు.
నువ్వు
ఆ యాపాకు మెత్తలేవు మరి అట్టుగా నరికిరు మీరు.
పొలం కాడ కాదు, పొలం కింద
ఆడ
మక్క కొంచెం ముంగడికి వస్తే ఉంటుంది అన్నాడు బాబు.
తవ్వుంది ఆడికే ఆడ తవ్వు
బండి పోతుందా?
బాపు అయినా పోతుండొచ్చు బాపు కూడా.
ఫోన్ చేయి మరి అది.
ఫోన్ చేయండి.
బాపు
దిగురా, దిగు దిగు.
ఒరే బాబరే, మీ ఊరు వాళ్ళు మంచిగా కాపాడుతారు తమ్మి. ఆయన పేరేముందిరా? రమేష్ భూమేష్.
బుత్తరం అది మందల
అలా ఊగా పెడతాడు ఇన్స్టాగ్రామ్లో.
ముగ్గురు ముగ్గురు కొడుకులాడు ఆయనకు. వాళ్ళ అయ్యా ఇట్లా ఇట్లా ఆయన ఎగిరిండు, తెల్లార మర్నాడు చచ్చిపోయాడు. మూడోది లేక అన్నాడు. గణపతుల కాడ పెట్టుడు, గుదాల గొర్రెనేట ముగ్గురు కొడుకులు. ఆయనదో కథ.